హాయ్ అండి, welcome to my channel. ఇవాళ వీడియోలో చందన బ్రదర్స్ కూకట్పల్లి బ్రాంచ్లో ఉన్న black beads collection చూద్దామండి. అండ్ అంతకంటే ముందు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్టయితే ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ ఇప్పుడు చూపిస్తున్న కలెక్షన్లో మీకు ఏదైనా డిజైన్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ప్రైస్ ఎంక్వైరీ చేయాలనుకుంటే స్క్రీన్ పైన కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తానండి. మీరు వాళ్ళకి కాంటాక్ట్ చేసినట్టయితే ప్రైస్ డీటెయిల్స్ అనేవి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు స్టోర్ వాళ్ళు. అండ్ ప్రతి ఒక్క model gross weight and net weight screen పైన కూడా ఇస్తానండి, మీరు చూడొచ్చు క్లియర్గా. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ నల్లపూసలండి. డిజైన్ ఇలా ఉంటుంది. అండ్ పెండెంట్ వచ్చి స్టోన్ ప్యాటర్న్లో వచ్చిందండి కంప్లీట్గా. ఆఫీస్ వేర్కైనా డైలీ వేర్కైనా చాలా బాగుంటుందండి ఈ నల్లపూసలు. ఒకసారి ట్రై చేయండి నచ్చినట్టయితే. అండ్ దీని వెయిట్ వచ్చి 4.490 గ్రామ్స్ ఉందండి నెట్ వెయిట్. అండ్ స్క్రీన్ పైన కూడా ఇస్తానండి నెట్ వెయిట్ ఇంకా gross weight. And complete design వచ్చి ఇలా ఉంటుంది, ఒకసారి చూడండి కంప్లీట్గా. అండ్ వీడియో కాల్లో మోడల్స్ ఏమైనా చూడాలి అని అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్ చేయండి, డిజైన్స్ అన్నీ మీకు చూపిస్తారు వీడియో కాల్లో. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ నల్లపూసలు అండి. డిజైన్ ఇలా ఉంటుంది. నల్లపూసలు అనేవి చాలా తక్కువ వచ్చాయండి ఈ మోడల్కి. అండ్ దీని వెయిట్ వచ్చి 4.730 గ్రామ్స్ ఉందండి నెట్ వెయిట్. స్క్రీన్ పైన net weight and gross weight అనేది కంపల్సరీ ఇస్తానండి, మీరు క్లియర్గా చూడండి. అండ్ కంప్లీట్ డిజైన్ వచ్చి ఇలా ఉంటుందండి. అండ్ ఏవైనా డౌట్స్ ఉన్నట్టయితే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను దానికి ఆన్సర్ చేస్తానండి. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ నల్లపూసలండి. డిజైన్ ఇలా ఉంటుంది చూడండి క్లియర్గా. డ్రెస్సెస్ పైనకైనా శారీస్ పైనకైనా చాలా బాగుంటుందండి సింపుల్గా. అండ్ దీని వెయిట్ వచ్చి 5.820 గ్రామ్స్ ఉందండి నెట్ వెయిట్. స్క్రీన్ పైన కూడా ఇస్తానండి వెయిట్ అనేది, చూడండి క్లియర్గా వెయిట్. అండ్ కంప్లీట్గా ఇలా ఉంటుందండి డిజైన్. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ అండి. డిజైన్ ఇలా ఉంటుంది. గోల్డ్ ఎక్కువ నల్ల పూసలు తక్కువ వస్తాయండి ఈ మోడల్కి. అండ్ పెండెంట్ వచ్చి స్టోన్ ప్యాటర్న్లో వచ్చిందండి కంప్లీట్గా. Black and white colour stones వచ్చాయండి. అండ్ బ్యాక్ వచ్చి ఇలా ఉంటుందండి. అండ్ దీని వెయిట్ వచ్చి 4.310 గ్రామ్స్ ఉందండి నెట్ వెయిట్, చూడండి క్లియర్గా. అండ్ కంప్లీట్గా ఇలా ఉంటుంది, ఒకసారి చూడండి డిజైన్. ఫ్యాన్సీగా ఉంటుందండి డిజైన్ అయితే.
అండ్ షాప్ను విజిట్ చేసేటప్పుడు కంపల్సరీ స్క్రీన్ షాట్ అనేది క్యారీ చేయండి, సో that me shopping selection అనేది ఈజీగా ఉంటుంది. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ అండి. డిజైన్ ఇలా ఉంటుంది చూడండి. నల్ల పూసలు ఎక్కువ, గోల్డ్ తక్కువ ఉంటుందండి ఈ మోడల్కి. అండ్ పెండెంట్ వచ్చి ఇలా ఉంటుందండి, స్టోన్ ప్యాటర్న్లో వచ్చింది. అండ్ బ్యాక్ వచ్చి ఇలా ఉంటుందండి. అండ్ దీని వెయిట్ 4.456 గ్రామ్స్ ఉందండి నెట్ వెయిట్. అండ్ స్టోన్స్కి సపరేట్గా కాస్ట్ ఉంటుందండి. అండ్ కంప్లీట్ డిజైన్ వచ్చి ఇలా ఉంటుంది. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ అండి. డిజైన్ ఇలా ఉంటుంది. గోల్డ్ ఎక్కువగా వస్తుందండి ఈ మోడల్కి. అండ్ కింద వచ్చి ఇలా ఉంటుందండి డ్రాప్ లాగా. అండ్ శారీస్ పైనకైతే చాలా బాగుంటుందండి, సింపుల్గా ట్రై చేయొచ్చు. అండ్ బ్యాక్ వచ్చి ఇలా ఉంటుందండి. అండ్ దీని వెయిట్ 6.270 గ్రామ్స్ ఉందండి నెట్ వెయిట్. స్క్రీన్ పైన కూడా ఇస్తానండి నెట్ వెయిట్ ఇంకా గ్రాస్ వెయిట్, మీరు క్లియర్గా చూడొచ్చు. అండ్ ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను క్లియర్గా చెప్తాను. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ అండి. డిజైన్ ఇలా ఉంటుంది. గోల్డ్ ఇంకా నల్లపూసలు ఈక్వల్గా వచ్చాయండి ఈ మోడల్కి. అండ్ కింద వచ్చి నవరత్న బీడ్స్ అంటారు కదండి, అవి వచ్చాయి. ఈ మోడల్ అయితే అన్ని డ్రెస్సెస్ పైనకి సెట్ అయిపోతుందండి, ఎందుకంటే అన్ని కలర్స్ ఉన్నాయి కదా అందువల్ల. అండ్ దీని వెయిట్ వచ్చి 3.590 గ్రామ్స్ ఉందండి నెట్ వెయిట్. అండ్ స్క్రీన్ పైన కూడా నేను వెయిట్ అనేది ఇస్తానండి, మీరు క్లియర్గా చూడొచ్చు. అండ్ ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే కాంటాక్ట్ చేయండి నెంబర్కి, స్క్రీన్ పైన ఇచ్చాను కదా ఆ నెంబర్కి. అండ్ ఇది లాస్ట్ మోడల్ నల్లపూసలండి. డిజైన్ ఇలా ఉంటుంది చూడండి. అండ్ వీడియో ఎండ్ చేసే ముందు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్టయితే ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ దీని వెయిట్ వచ్చి 5.580 గ్రామ్స్ ఉందండి నెట్ వెయిట్. క్లియర్గా చూడండి. అండ్ ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే కామెంట్ సెక్షన్లో అడగండి, ఆన్సర్ చేస్తాను. అండ్ అంతే అండి ఈ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.